Jana Chaitanya News నూతన క్యాలెండర్లను ఆవిష్కరించారు కదిరి టీడీపీ మాజీ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ అత్తర్ చాంద్ బాషా. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే రోజుల్లో ఛానల్ మరింత ముందుకు పోయే విధంగా మనమందరం ఆదరించాలని, అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు మరియు రాజకీయ నాయకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దేవుడు ఈ సంవత్సరంలో అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి, సుఖ సంతోషాలు కలగాలి, రైతులకు మంచి పంటలు పండాలి, ప్రతి ఒక్కరి కళ్ళలో ఆనందం చూడాలి. అదేవిధంగా 2024వ సంవత్సరంలో ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు నూతనంగా ప్రారంభోత్సవం చేస్తున్న జన చైతన్య కేబుల్ నెట్వర్క్ యాజమాన్యానికి, సిబ్బందికి అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ ఏదైతే నెట్వర్క్ కేబుల్ నెట్వర్క్ ఉందో ఇది అంచెలంచెలుగా ఎదిగి ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకుని సమస్య పరిష్కారం కోసం పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ, మరొకసారి జన చైతన్య కేబుల్ నెట్వర్క్ వారికి కూడా, సిబ్బందికి అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.